Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, మీరు దయచేసి క్రొత్తగా మీరు ప్రిపేర్ అవ్వాలన్నా, సో ఇది నాకు ఇంకా అవకాశం ఉంది లేనిది తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే, కోర్టులో నార్మలైజేషన్ మీద కేసులు నడుస్తున్నాయి, రేపు ఉంది హీరింగ్, ఓకేనా? అది ఏం జరుగుతుంది, ఒకవేళ నెగిటివ్ వస్తే సుప్రీంకోర్టుకి వెళ్తానికి కూడా వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. ఎందుకంటే నీట్ పీజీ పరీక్ష ఉంది కదా, అది షిఫ్ట్ల్లో పెట్టాలి అన్నప్పుడు షిఫ్ట్లు కుదరదు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత లాజిస్టిక్స్ ప్రాబ్లం వలన వెంటనే ఏం చేశారు, ఆఫ్లైన్లో పెట్టి వన్ డే ఒక షిఫ్ట్లోనే పెట్టారు. ఆ కేసును ఉదాహరించారు కూడా, ఓకేనా? ఇదన్నీ ఉన్నాయి. సో అది ఏం జరుగుతుంది, అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళే ఆ పరిస్థితి వారి దగ్గర ఉంది. ఇక నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, సార్ మీరు చాలా యాక్యురేట్గా కట్ ఆఫ్లు చెప్తున్నారు ఎగ్జాక్ట్గా, ఇదేదో నా సొంత నిర్ణయాలతో నేను చెప్పట్లేదండి, నేను మీకు ప్రూఫ్ కూడా ఇస్తున్నా. మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే నువ్వు SGT అభ్యర్థివా, నువ్వు SAలో ఉన్నటువంటి అభ్యర్థివా, లేదు ఇక నేను SAPE హిందీ, ఇంగ్లీషు, తెలుగు, నువ్వు ఏ లాంగ్వేజ్ అయితే వాడు, నువ్వు జాగ్రత్తగా వింటే నేను చాలా క్లియర్గా నీకు నేను చెప్తాను. ఇది ఇక నేను తర్వాత, ఎందుకంటే నేను ఎక్కువగాను నాకు బ్యాచెస్ ఉన్నాయండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఇవి చెబుతూ మీకు అప్డేట్ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా గ్రౌండ్ వర్క్ చేసుకుని నేను చెప్తూ, ఎక్కువగా గ్రూప్ వాళ్ళకి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో జనరల్ స్టడీస్ ఒకటి, మళ్ళీ టెట్టో DSC batch అనేది స్టార్ట్ చేసిన లాంగ్ టర్మ్ బ్యాచ్. ఇదైతే ఫీజు ఏమి నేనేం తీసుకోవట్లేదు, ఫీజు కేవలం జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కేవలం 2000 రూపాయలు, 2000 రూపాయలు నువ్వు ఆలోచన చేసుకో. అదే 2000 రూపాయలు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఇంత క్వాలిటీ క్వాంటిటీగా నీకు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు, తెలుగు రెండు రాష్ట్రాలు అంత అద్భుతంగా నీకు కావాల్సిన ఆ మెటీరియల్ అంతా కూడా చక్కగా నేను మీకు సెండ్ చేస్తాను. ప్రాక్టీసులు పెడుతున్నా, టెక్స్ట్ పుస్తకాలు అన్నీ, నువ్వు అన్నీ ఏ ఉద్యోగానికి, కేంద్ర రాష్ట్ర ఏ ప్రభుత్వ ఉద్యోగాలు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది నాకు ఫోన్ చేసి మా కట్ ఆఫ్ ఎంత, మాకెంత ఉంటుంది, నాకు ఉద్యోగం వస్తుంది అని అడుగుతున్నారు. నేను ఈ వీడియోతో లాస్ట్ అండి, అందుకే నేను తర్వాత కట్ ఆఫ్ గురించి నేనేమి చెప్పను. ఇంకా తుది జాబితాని నేను డిసైడ్ అయ్యి నేను తెలుసుకున్నదంతా కూడా చెప్తున్నాను, SAPE వారితో సహా అది. సో దయచేసి మీరు జాగ్రత్తగా వినండి చాలు.
ఇక ఇందులో ఇదిగోండి, ఇది నా వాట్సాప్ నంబర్. సార్ నేను కూడా మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, నాకు గవర్నమెంట్ జాబు చాలా కావాలి, నీడ్ సార్, ఇది ఏ జాబ్ అయినా నేను చెయ్యాలి, రాబోయే అన్ని రకాల జాబులకి నేను ప్రిపేర్ అవుతాను సార్ అనుకుంటే ఇది వాట్సాప్ నంబర్ అండి. ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. ఆగస్టు 15 కాబట్టి కేవలం 2000 రూపాయలకే నేను ఆఫర్ పెట్టాను అది మీకోసం. అది నాది ఎప్పుడు క్వాలిటీ క్వాంటిటీ ఉంటారు, అర్థమైందా? అది ఓకే వెల్. ఇవన్నీ ఇప్పుడు మీకు ఎక్కువ 13 జిల్లాల వాళ్ళు ఉన్నారు, 13 జిల్లాల వాళ్ళు ఉన్నారు. ఓకేనా? 13 జిల్లాల్లో మనకి అప్లికేషన్ పెట్టిన విధానం వేరుగా ఉంటారు. రెండు 13 జిల్లాల్లో ఉన్నటువంటి జనాభా వేరుగా ఉంటారు. ఈ 13 జిల్లాల్లోనే మనకి రిజర్వేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒకే విధంగా ఉండవు. ఇక పోస్టులు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో పోస్టులు ఉన్న చోటన పోటీ అంత ఎక్కువగా ఉంటారు. పోస్టులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అప్లికేషన్సే కాకుండా మీకు మార్కులు కూడా లోకల్ నాన్ లోకల్గా చాలా విపరీతంగా ఉంటాయి. ఇది వాస్తవం, నమ్మినా నమ్మకపోయినా. ఓకేనా? అదే కాకుండా ఈ మధ్యకాలంలో SAPE మీద మరియు డాట్స్ కేసు ఒకటి ఉంది. డాట్స్ అది స్క్రీన్ రికార్డు కూడా అడగడం జరిగింది. ఇవన్నీ కోర్టు ప్రొసీజర్లో ఉన్నాయి, నేను దాని గురించి చెప్పట్లే. కాకపోతే చాలా ఇంపార్టెంట్ అయిన ప్రతి మ్యాటర్ ఉంది. మరి ఏం జరుగుతుంది ఏంటన్నదని న్యాయస్థాన పరిధిలో ఉన్నప్పుడు సో అక్కడ మనకి న్యాయమూర్తి సమక్షంలో ఈ విషయాలన్నీ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇవి మరి 13 జిల్లాల్లో ఉన్నప్పుడు ఇక్కడ మీకు చెప్పాను, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీరు నన్ను అడగవసరంలా, మీరు ఇంకెవ్వరిని అడగవసరంలా. ఓకేనా? మీ ఫ్రెండ్ సర్కిల్లో 1 by 1, 1 by 1, 1 by 1 అలాగ మెల్లగా ఒకసారి అడగండి. నువ్వు ఏ ఎగ్జామ్ రాసావు, వాళ్ళు ఏ ఎగ్జామ్ రాసావు, నీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, ఇలాగ మీ డైరెక్టర్ ఉన్నారా, వాళ్ళతో మాట్లాడు సరదాగా. ఎంత ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడితే పోయిందే ఉంది, అవునా కదా? నీకు ఇంతలా చెబుతున్నావు. నేను అన్ని విషయాలను అన్ని జిల్లాల్లో చాలా సరదాగా కనుక్కుని చాలా మ్యాటర్ సంపాదించానండి. చాలా మ్యాటర్ ఏదో ఊరికనే కాదు, హాల్ టికెట్ నంబర్లతో సహా సంపాదించేసి ప్రతిదీ నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, లేదంటే ఏమీ లేదు. అది అలాగని మిమ్మల్ని నాదే నమ్మండి అని నేను చెప్పట్లేదు, ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మరి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి SGT పోస్టులు ఈ రెండు మీకు చెప్పానండి ఆల్రెడీ. ఇక్కడ ఈ రెండు జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా కానీ విజయనగరం జిల్లాలో కానీ వీళ్ళు ఎస్జిటీలు కావచ్చు, అర్థమైందా? ఎస్జిటీలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, అలాగే లాంగ్వేజెస్ పండిట్ వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎవరైనా ఓసీ నుంచి ఎస్టీ వరకు, ఓసీ నుంచి ఎస్టీ వరకు. సో 80 పైన ఉంటే, 80 పైన ఉంటే మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఫిమేల్ క్యాండిడేట్లు కూడా 76, 77 ఆ మధ్యలో ఉన్నాయనుకోండి, వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. అర్థమైందా? సో ఇక SAPE ఉందనుకోండి, ఇక్కడ SAPE minimum 80 దాటిన వాళ్ళు ఉన్నారు, 60లు కూడా ఉన్నారు, 80లు ఉన్నారు, 60లు కూడా ఉన్నారు. అందరూ హోప్స్ పెట్టుకోవచ్చు. 80, 60 పోస్టులను బట్టి అక్కడ అది కూడా ఓకేనా. సో ఈ రెండు జిల్లాల్లో 80లు ఉంటే ఏ ఏ జిల్లాలు ఇదిగోండి, 80కి 80 మార్కులు, 80 మార్కులు ఉండాలి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ కూడా 80 మార్కులు ఉండాలి. ఎటు వచ్చి ఇదిగోండి ప్రకాశం జిల్లా 80 మార్కులు మనకు కావాలి ఇక్కడ. అలాగే చిత్తూరు 80 మార్కులు అండి, కర్నూలు 80 మార్కులు. 80 మార్కుల వరకు కూడా వీళ్ళకి జెంట్స్ అయినా లేడీస్ అయినా, జెంట్స్ అయినా లేడీస్ అయినా 80 మార్కులు అంటే వాళ్ళు చాలా చీప్ అయిపోయిందండి. మీకు తెలీదు, మీకు రిజల్ట్ అంతా పెట్టేసిన తర్వాత షార్ట్ లిస్టులు పెడతారు కదా, మెరిట్ లిస్టులు, అప్పుడు నీకు సినిమా కనపడుతుంది. నిజం చెప్తున్నా, నీకు అప్పుడు సినిమా కనపడుతుంది. 80 మార్కులు ఒక పేజ్ తిప్పినా రెండు పేజ్ తిప్పినా మీరు ఆ మెరిట్ లిస్ట్ పెడుతుంటే పేజ్ స్క్రోల్ చేస్తారు కదా, చూస్తుంటే ఎక్కడ చూసినా 80లో 80లో ఏంట్రా ఇది, మీకు ఇదే కనపడుతుంది. అదేనా? 80 దాటేసే పైన ఉంటాయి. మీకు అప్పుడు మీరు అనుకుంటారు నిజమే కదా, 80 అంటే వాళ్ళు చాలా చీప్ అయిపోయింది, నమ్మినా నమ్మకపోయినా. ఇది ఈ జిల్లాలో, మిగతా జిల్లాల గురించి నేను చెప్పట్లా అది ఓకే. ఇప్పుడు ఈ తూర్పుగోదావరిలో SGT top ఉన్నారు, 94, 93 ఉన్నారు. అదేనా? పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా 94 ఉన్నారు, 94 SGT నమ్మరు కదా మీరు, రేపు రిజల్ట్లో చూద్దాం. అదేనా? కృష్ణా జిల్లాలో కూడా ఉన్నారండి. అలాగే అన్ని జిల్లాల్లో 90 దాటినేసిన వాళ్ళే చాలామంది ఆల్మోస్ట్ ఉన్నారు. ఆల్మోస్ట్ అయితే కనుక మీరున్నారు. ఎస్జిటీలు ఉన్నారండి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉన్నారండి, అదే ఎస్జిటీలు ఉన్నారు, సోషల్ ఉన్నారు, ఎటొచ్చి ఇంకా మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారు, బాగా ఉన్నారు. ఇక తెలుగు వాళ్ళు కూడా 85లు 87లు ఉన్నారు. అదేనా? అలాగే SAPE అనుకోండి 90 దాటిన కూడా ఉన్నారు. SAPE 90. మీకు ముందే చెప్తున్నా, SAPE ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఇంచుమించుగా ప్రకాశం జిల్లా ఉంది, ప్రకాశం జిల్లాలో 86, 87, 88 చరిత్రలో మొదటిసారి, ఇది చరిత్రలో మొదటిసారి 86, 87, 88 వచ్చిన మాదిరిగా ఓ 10 మంది ఉండొచ్చు, 15 మంది ఉండొచ్చు. మిగిలిన వాళ్ళు 75, 76, 66, 67 ఫిమేల్ క్యాండిడేట్లు ఉన్నారు కదా, మీరు 66, 65 వరకు కూడా మీరు అవకాశం ఉంది. గుర్తుపెట్టుకోండి, SAPE 80 వచ్చిన టాపు ఉన్నారు. మీకు రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 60లు, 63, 62 వచ్చినా కానీ మీరు హోప్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏ లేదు. పోస్టులు ఉన్నాయి, ఆ రాసినటువంటి అభ్యర్థులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నారు, భారీగా హెవీ కాదు, అంతంత మాత్రంగా ఉన్నారు. అది SAPE వాళ్ళు, మీరు టెన్షన్ ఏమీ పడకండి. హిందీ వాళ్ళు అంటారా, హిందీ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీని నేను చెప్పట్లేదు. అదేగా మినిమం 70 మార్కులు ఉంటే, మినిమం 70 మార్కులు ఉంటే నువ్వు హిందీ అభ్యర్థి అయితే కనుక కాళ్ళు ఎగరేసుకో, అదేదా. అదే ఫిమేల్ క్యాండిడేట్ అనుకోండి 67, 68 ఆ రేంజ్లో ఉన్నా కానీ నువ్వు ధైర్యంగా ఉండొచ్చు హిందీ వాళ్ళు. సో ఇంగ్లీష్ కూడా అంతే. ఇంగ్లీష్ అయితే నాకు తెలిసి నా దగ్గర బ్యాచ్లో ఉన్నారు 78 వచ్చిన వాళ్ళు ఉన్నారు, కర్నూలు. సో 78 వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఫిమేల్ క్యాండిడేట్లు అనుకోండి, ఫిమేల్ క్యాండిడేట్లు అయితే కనుక 69, 70 లోపు ఉన్నా ఖచ్చితంగా డ్యామ్ షూర్గా వస్తుంది ఇంగ్లీష్, అదేనా. సో ఇలా ఈ అన్ని జిల్లాల్లోనూ యావరేజ్గా నేను చెబుతున్నాను మీకు, యావరేజ్గా ఉన్నటువంటి వాళ్ళు హిందీ అయితే 70 మార్కులు మీరు పైన ఉన్నా, హిందీకి 1 2 అటు ఇటు ఉన్నా డ్యామ్ షూర్గా ఉద్యోగం వస్తుంది. ఇంగ్లీష్ కూడా అంతే, యాజ్ ఈజ్గా మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేరంటే. హిందీ, ఇంగ్లీషు, అలాగే తెలుగు. తెలుగు వచ్చేటప్పటికి మీకు ఈ రెండు జిల్లాలండి, శ్రీకాకుళము, విజయనగరము, తర్వాత ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు ఒకటి, నెక్స్ట్ చూడండి కర్నూలు ఒకటి, కర్నూలు, చిత్తూరు. ఈ తెలుగు బాగా మంచిగా వచ్చాయండి, తెలుగు మాత్రం మంచి స్కోర్లు వచ్చారు వీళ్ళకి, అదేనా. సో అక్కడున్న కట్ ఆఫ్లు చెప్పాలంటే 78, 80, 83 ఆ రేంజ్లో ఉన్నారు. అంటే కట్ ఆఫ్లు కాదు, టాప్ స్కోర్లు, వాళ్ళు టాప్ స్కోర్లు ఉన్నారు. సో ఇంచుమించుగా 74, 75 ఆ రేంజ్లో ఉన్నారనుకో తెలుగు వాళ్ళు, మీరు హోప్స్ పెట్టుకోవచ్చు, సూపర్గా పెట్టుకోవచ్చు అది. సో దాదాపుగా 67, 68 నుంచి, 67, 68 నుంచి రిజర్వేషన్స్ ప్రకారంగా ఎంత ఉన్నా మీరు హోప్స్ పెట్టుకోవచ్చు తెలుగుకి. ఏటొచ్చి బయాలజీ కూడా ఉన్నారనుకోండి, బయాలజీ పేపరు మరి అది ఏం డిసైడ్ చేస్తుందో తెలియదు, ఎందుకంటే కీలో తప్పులు ఉన్నాయి, ఇవన్నీ కలపలేదు అన్నారు కాబట్టి మరి ఫైనల్ కీలో కలిపారో లేదో నాకు చెప్పలేదు కాబట్టి అవన్నీ నేను చూడను, ముఖం మీద చెబుతున్నా. నా దగ్గర ఉన్న బయాలజీ స్టూడెంట్ వెస్ట్ గోదావరి, నా దగ్గర ఉన్న బయాలజీ స్టూడెంట్ వెస్ట్ గోదావరి దాదాపుగా 78 మార్కులు, బయాలజీ 78, బీసీఏ వెస్ట్ గోదావరి, అదే ఎక్కడ కాదు భీమవరం దగ్గరలో వీరవాసరం ఉన్న ఏరియా. సో నేను చెప్పా ధైర్యంగా ఉండొచ్చు, బీసీఏ డ్యామ్ షూర్గా ఓపెన్లో వస్తుంది, ఓపెన్లో వస్తుంది. 78 మార్కులు అండి, ఏది బయాలజీ పైగా, అదేనా. సో ఒకటి బయాలజీలో ఎవరైతే 74, 75 ఆ రేంజ్లో ఉంటారు, 74, 75 రేంజ్లో మీరు ఏ జిల్లా వాసులైనా కానీ, ఏ జిల్లా వాసులైనా కానీ ఈ విజయనగరం, శ్రీకాకుళం, ఓకే, చిత్తూరు కానీ, కడప ఒకటి, కడప ఒకటి, అనంతపురం, ఈ జిల్లాలో తప్ప. సో మిగతా జిల్లాలో అయితే కనుక 74, 75 రేంజ్లో. ఈ జిల్లాలో అయితే కనుక మినిమం 78, 79 ఆ రేంజ్ దాటుతుందండి, ఆ రేంజ్ దాటుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక సోషల్ అనుకోండి, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సోషల్ అయితే కనుక మీరు కొన్ని జిల్లాల్లో 80 దాటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క విజయనగరంలోనే 80 దాటేసి 80 నుంచి 87 మధ్యలో 100 మంది పైన ఉన్నారు, 100 మంది పైన. వాళ్ళు నాన్ లోకల్గా కూడా పెట్టారు, నాన్ లోకల్గా కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే సోషల్లో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ వాళ్ళు అయితే కనుక 71, 72 ఆ రేంజ్లో ఉంటే మీరు అదృష్టవంతులు. 71, 72 ఆ రేంజ్లో ఉంటే అదృష్టవంతులు. అంతకంటే ఎక్కువ ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. తక్కువ ఉంటే కనుక మీరు నన్ను అడగకుండా మీరు వెళ్ళి మీ కోచింగ్ సెంటర్లో మీరు డైరెక్ట్గా అడగండి, ఏం పర్లా. కావాలంటే మీ ఫోటో వేసుకుని హాల్ టికెట్ వేసుకుని వాళ్ళ పైన వేసుకుంటారు, ఏం పర్లా అది. ఇక మీకు ఫిజిక్స్ వాళ్ళు అనుకోండి, ఫిజిక్స్ వాళ్ళు కూడా అంతే. సో ఫిజిక్స్ అయితే కనుక కొద్దిగా హార్డ్గా ఉంది, దాదాపుగా ఇంచుమించుగా 65 నుంచి 70 లోపు, 65 నుంచి 70 లోపు ఉన్నటువంటి వాళ్ళకే మంచి స్కోప్ అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. 65 నుంచి 70 లోపు అండి వాళ్ళు. కొంతమంది నాన్ లోకల్గా, నాకు తెలిసిన ప్రసాద్ అనుకోండి, బహుశా గుంటూరు ప్రసాద్ నాన్ లోకల్గా నీకు మంచి అవకాశం ఉంది, అవకాశం అయితే కనుక తనకు ఉందని కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అది ఇంతకుముందు కూడా నేను మీకు పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ చెప్పాను, 3 చెప్పాను. సో కొంతమంది నమ్మారు, నమ్మలేదు, నేను పెద్దగా పట్టించుకోవాలి, వదిలేసాను, అదే ఫైనల్. ఓకే, ఎందుకంటే SA ఇక్కడ మీకు SA మీద ఆధారపడ్డారు కాబట్టి చాలామంది ఒక వ్యక్తే 4-5 అప్లికేషన్లు పెట్టారు, అది మీకు తెలుసు. ఆ వ్యక్తికి ఒక ఉద్యోగమే కాదు, మీరు గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి ఒక ఉద్యోగంతో పాటు 3 ఉద్యోగాలు వస్తాయి. మీకు అర్థమైందా? ఎందుకంటే పీజీటీలోను టీజీటీలో వస్తాయి. ఆడు అదృష్టం ఉండి ఆడు ఖచ్చితంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై అయ్యాడు అనుకో, 3 వస్తాయి. ఈ మూడింటి ఏది పిలుస్తారో తెలియదు, మనకు తెలియదు, అర్థమైందా? వాళ్ళు లిస్టులు పెట్టిన తర్వాత లిస్టుల వారీగా పిలుస్తారు, ఆయా పోస్టులను బట్టి మనం పిలవడం జరుగుతుంది. అందరూ ఒకేసారి పిలవరు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కౌన్సిలింగ్ అనేది చేయాలి కాబట్టి అధికార యంత్రాంగానికి ఇది కూడా చాలా హార్డ్గా ఉండే పరిస్థితి. ఇక మీకు ఇవి కాకుండానండి, మీలో ఎవరైతే మ్యాథ్స్ ఆల్రెడీ చెప్పాను, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మ్యాథ్స్ సోషల్ ఒకటే ఇంతకుముందు కూడా చెప్పాను పీజీటీలో. ఇక వీటితో పాటుగానే చాలామంది ఏంటంటే, సార్ మేము ఫిజిక్స్ ఓకే మాకు బాగానే ఉంది. కొంతమంది ఫిజిక్స్ వాళ్ళు నేను చెప్పాను మీకు, నాకు ఏలూరులో అనుకుంటా, ఏలూరులోనూ వైఫ్ అండ్ హస్బెండ్ సోషల్ రాశారు, అలాగే ఫిజిక్స్ కూడా రాశారు. అందులో సోషల్కి ఎలా ఉన్నా ఫిజిక్స్కి అయితే 77 మార్కులు వస్తున్నాయి. నా బ్యాచ్లో ఉన్న వాళ్ళే చెబుతున్నాను, మేము బయట వాళ్ళు చెప్పట్లేదు. అదే 77 అంటే మీకు మంచి అవకాశం ఉంది, దాంట్లో తిరగలేదు, ఓపెన్లో వస్తుంది. ఓపెన్ అంటే బీసీ ఓపెన్లో రావచ్చు, కనీసం రావచ్చు అది. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా కొన్ని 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 జిల్లాలకి కట్ ఆఫ్లు చాలా తక్కువగా ఉంటాయి, కొన్ని జిల్లాలకు కట్ ఆఫ్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకు కారణం ఏంటంటే మీకు అక్కడ ఉన్న పోస్టులను బట్టి ఉంటాయి, ఆయా రిజర్వేషన్స్ వారీగా దాన్ని బట్టి ఉంటాయి అవి. సో మీరు దయచేసి ఎవరో టెన్షన్ పడి మీరు ఆవేశపడకండి. ఫస్ట్ పీజీటీ టీజీటీ కలిగి ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కలిగి ఎవరైతే 55 60 లోపు అటు ఇటుగా కనీసం మినిమం 45 50 60 లోపు ఉందనుకో, మీ పోస్టులను బట్టి మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. అంటే మీకంటే అక్కడ ఆ స్కూల్ అసిస్టెంట్లు జాయిన్ అయిపోతే కనుక మీకు జాబులు వస్తాయి. మరీ బొత్తిగా 30 వచ్చేస్తుందా అని నన్ను అడగండి, అది యూత్న. ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరూ దయచేసి ఎవరైతే 70కి పైన ఉంటారో, 70కి పైన ఉంటారో వాళ్ళు ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ 70కి పైన ఉండే వాళ్ళైతే కనుక లేడీస్ అయితే మంచి అవకాశం వస్తుంది. జెంట్స్ అయితే కనుక 74, 73, 74 ఆ రేంజ్లో ఉంటే బీసీ ఈ రేంజ్లో ఉంటే కనుక హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఎస్సీ అనుకోండి 70కి 1 2 అటు ఇటు ఉన్నా కానీ డ్యామ్ షూర్గా పెట్టుకోవచ్చు. ఇది కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి. ఎస్జిటికి అయితే నేను ఆల్రెడీ చెప్పే, అన్ని జిల్లాలకు చెప్పలేను మళ్ళీని ప్రతిసారి ఇంతకుముందు చెప్పే, మీరు చూసుకోండి కావాలంటే. మీకు రియాలిటీ కావాలనుకుంటే, మీ గ్రౌండ్ లెవెల్లో మీరు చూసుకోవాలనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్లోనూ వాళ్ళను వీళ్ళను మీరు అడగండి, మీకు రియల్గా తెలుస్తాయి, అన్ని విషయాలు తెలుస్తాయి, పర్ఫెక్ట్గా తెలుస్తుంది. మళ్ళీ మీరు నన్ను అడిగి సార్ ఇలా జరిగింది సార్ అలా జరిగింది, మీరు నన్ను ఇంకా అడగవసరం, ఉన్న వాస్తవాలు మీకు చెప్పేశాను ప్రతి విషయాన్ని. ఓకే.